atreyapuram మండలంలోని పునరావాస కేంద్రాల్లో తుఫాన్ బాధితులకు ప్రభుత్వ సహాయాన్ని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అందించారు. ఈ సందర్భంగా 536 కుటుంబాలకు 3000 రూపాయల చొప్పున నగదు, 25 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులు కిట్లను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. తుఫాన్ సమయంలో బాధితుల పట్ల సానుభూతితో వ్యవహరించిన అధికారులు, సిబ్బంది సేవలను ప్రశంసనీయమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పి శ్రీకర్, వాడపల్లి ఆలయ చైర్మన్ ముదునూరి వెంకటరాజు, ఆకుల రామకృష్ణ, సర్పంచ్ గెడ్డం సుధారాజు, ఎంపీడీఓ వెంకటరామన్, తహసీల్దార్ టిఆర్ రాజేశ్వరరావు, కాయల జగన్నాథం తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ తుఫాను గురించి మనకేంటంటే బెనిఫిషరీస్ సెలక్షన్ జరిగింది. దాని మీద ప్రతి ఫ్యామిలీకి ఒకళ్ళు ఉంటే 1000 రూపాయలు, అలాగే రెండు లేదా మూడు ఉన్నా సరే 3000 రూపాయలు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలాగే ఫ్యామిలీకి వచ్చి 10 కిలోలు బియ్యం.
రేకుల షెడ్లలో శిథిలం అవుతున్నటువంటి పెంకుటి ఇళ్లలో ఉన్నవారికి మన పునరావాసం కల్పించడం జరిగింది. వారందరూ కూడా ప్రభుత్వం పెట్టినటువంటి పునరావాస కేంద్రాలకు వచ్చిన వారికి 970 మంది, మొత్తం 536 కుటుంబాలు, మొత్తం 9,53,000 రూపాయలు ఈనాడు ఇక్కడ ఈ యొక్క ఎవరైతే పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్నారో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఒక కుటుంబానికి 3,000 రూపాయలు చొప్పున, బాబు అక్కడ ఆగండి కాసేపు, ఒక్కొక్క కేజీ ఆయిల్, ఫోర్టిఫైడ్ ఆయిల్ ఒక లీటరు ఆయిల్, చాలా న్యూట్రిషన్ ఆయిల్, అదేవిధంగా పంచదార షుగర్ ఒక్కొక్క కేజీ, ఉల్లిపాయలు ఒక